Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనము. అధికమైన మేలు మీకు కలుగజేసెదను. అవును, దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము అనేకమైన ప్రయత్నాలను చేస్తున్నావు, ప్రయత్నాలకు ఫలితాన్ని పొందుకోలేకపోతున్నావు. అవును, గడుస్తున్న ఈ 2024వ సంవత్సరము నాకు మేలుకరంగా లేదని బాధపడుతున్నావేమో. అయితే రాబోతున్న నూతన సంవత్సరంలో దేవుడు నిన్ను అధికమైన మేలులతో నింపి విస్తరింపజేస్తానని నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అవును, ఆ దినము యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడిన దేవుడు ఈ దినము పరిశుద్ధాత్మ దేవునిగా నీతో మాట్లాడుతున్నాడు. సంవత్సరం గతించిపోయినది, మేము మేలులు పొందుకోలేదు, మా ప్రయత్నాలకు ఫలాలు రాలేదు, ఫలితాలు రాలేదని బాధపడుతున్నావా? అయితే నీతో యేసయ్య మాట్లాడుతున్నాడు. రాబోతున్న నూతన సంవత్సరంలో అధికమైన మేలు నీకు ఇస్తానని, గడుస్తున్న ఈ సంవత్సరం మిగిలిన ప్రతి ఒక్క మేలును నీకు నీ కుటుంబానికి నేను దయచేస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో స్పష్టంగా మాట్లాడుతుండగా, ప్రియ సహోదరి సహోదరుడా, నమ్మి దేవుని నమ్మకం ఉంచి ఆయన యందు నిరీక్షణ కలిగి నీవును నీ కుటుంబము ప్రార్థించగలిగితే, నీ వ్యక్తిగతంగా ప్రార్థించగలిగితే, ఎక్కడ ఆగిపోయిందో ఆ మేలు అక్కడి నుండి దేవుడు నడిపించి అధికమైన మేలు మరి అయిపోతున్న ఈ సంవత్సరం, రాబోతున్న నూతన సంవత్సరం నింపి ఆశీర్వదిస్తానని ఈ దినం నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాను. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. సుందరమైన నామానికి వందనాలు. ఈ దినము వాగ్దానము విన్న ప్రతి బిడ్డను, వాగ్దానం చూచిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించు. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.